సేవ అనేది ఒక వర్డ్ ఉంది విషయంలో, అది చాలా ఇంపార్టెంట్. అది నువ్వు ఏదో పెద్ద నీకు I mean నీతో కాంతి చేయడం కాదు, ఏ చిన్నది చేసినా కూడా సేవనే. ఇప్పుడు నువ్వు రోడ్డు మీద నుంచి పోతున్నావు, సపోజ్ అక్కడ ఒక ముళ్ళు ముళ్ళ కంపు ఉంది, దాన్ని తీసి పక్కకి వేసినా కూడా సేవనే. ఇంకొకరు గుచ్చుకోకుండా ఉంటుంది, ఎవరో చూడకుండా వస్తూ ఉంటారు, లేకుంటే బైక్ మీద వస్తూ ఉంటారు. That is also comes under service only.
నవ్వుర్రా నవ్వుర్రి నవ్వుర్రి నవ్వుర్రి
ఓకేనా? ఏమో ఇక్కడ మొత్తం ఎన్ఎస్ఎస్ టీమ్ మా సార్ ఫామ్ చేసిండు, మా సార్ చెప్తేనే ఆ మొక్క తీసేస్తేనే అప్పుడే సేవ్ అవుతుంది, లేకుంటే కాదు, అదంతా కాదు అన్నట్టు.
నవ్వాలరా సిగ్గు లేదు బొగ్గు లేదు.
ఏంది సేవ అంటే అది ఎక్కడ చేసినా సేవనే. మన చూస్తూ ఉంటాం, చెట్టు చెట్టు ఇరిగి కింద పడుతుంది, అడ్డం ఉంటది, పెద్ద సార్ ఎప్పుడే అని చెప్పేసి పెద్ద వేప చెట్టు పడితే కూడా నేను జరుపుతా అనుకోవద్దు, దాన్ని జరపడానికి వేరే ఉంటది కాబట్టి ఏదైనా చిన్న చిన్న ఏమైనా పడితే కూడా మీ వల్ల అయితే చేయాలి, లేకపోతే ఎవరైనా హెల్ప్ తీసుకుని చేయాలి. హోల్ వాడి ఉంటది ఒకటి, సపోజ్ ఎక్కడన్నా ఇక్కడంటే మ్యాన్ హోల్ సమస్య ఉండదు, కానీ అంతకంటే పెద్ద రోడ్డు పైన ప్యాచ్ హోల్ సమస్య ఉంటది. అంటే రోడ్డు పైన పెద్ద పెద్ద రంధ్రాలు ఉంటాయి. సపోజ్ నువ్వు ఒక్క మొత్తం రోడ్ వేసిన అవసరం లేదు, పెద్ద రోడ్డు అక్కడికి మొత్తం సిమెంట్ ఇసుక తెప్పించి నేను మొత్తం ఇది కలిపి ఇలా పోతా అన్నట్టు అవసరం లేదు. అక్కడ ఏమన్నా పక్క పొంటి కింద మట్టున్నా తీసుకొచ్చి పోసినా కూడా prevention is better than cure అన్నట్టు. ఎవడన్నా ఆ హోళ్ళ వాడి కింద వాడి వాడికి దెబ్బ తాకే కంటే ముందు నువ్వు పోసినావు అనుకో, చెప్పలేము, ఒక్కరైనా సేవ్ కావచ్చు కదా. ఇదే ఇంటెన్షన్ తోటి మేము కూడా చాలా వరకు మా దృష్టిలోకి వచ్చినాయి కొన్ని హోల్స్ మేము సొంతంగా పూడ్చడం జరిగింది, కొన్ని అట్లా కాకుండా చేసే ఏదైనా ఇటు hundred percent commitment intense intention తోటి కంపల్సరీ నేను చేయాలి అనుకునే చేయాలి, అనవసరంగా చేయాలి.